State joint secretary T V A C J A C. మేము ఈ కార్యక్రమం చేయడానికి ముఖ్య కారణం, గత ఇరవై సంవత్సరాల నుంచి మేము కాంట్రాక్ట్ వ్యవస్థలో మేము వర్క్ చేస్తా ఉన్నాం. గత రెండు వేల గత రెండు వేల పదిహేడు ఇరవై తొమ్మిది ఏడు రెండు వేల పదిహేడు రోజు మమ్మల్ని యాజమాన్యము విలీనం చేసుకుంటున్నా చేసుకుంటున్నామని చెప్పి మమ్మల్ని డిజిగ్నేషన్ ఆర్టిజన్ గా మమ్మల్ని గుర్తించింది. ఆ తర్వాత నాలుగు రోజులకే స్టే చేసి హైకోర్టులో స్టే చేయడం వల్ల అది అది కూడా తాత్కాలికంగా బ్రేక్ కావడం జరిగింది. ఆ తర్వాత గౌరవ హైకోర్టు రెండు వేల పద్దెనిమిదిలో తీర్పు ఇవ్వడం జరిగింది. మీకు ఇది ఇండస్ట్రియల్ డిస్ట్రిబ్యూట్ చట్టం ట్వెల్వ్ త్రీ అక్యుమెంట్ కిందకి వస్తుంది, మీరు ఎవరికైనా సరే రెగ్యులరైజ్ చేసుకోవచ్చు అనే ఒక తీర్పు ఇవ్వడం జరిగింది. కానీ యాజమాన్యము ప్రభుత్వం ఆ తీర్పును అక్కడనే తొక్కిపెట్టి మాకు పూర్తి స్థాయిలో హక్కులు కల్పించలేదు. మాకు ఓన్లీ ఒకటి తారీఖు మాత్రం జీతం మాత్రం వస్తున్నాయి. సర్వీస్ రూల్స్ కానీ మాకు సర్వీస్ తగ్గట్టు మా ఎడ్యుకేషన్ తగ్గట్టు కన్వర్షన్ కానీ మాకు యాజమాన్యం కానీ ప్రభుత్వం కానీ ఇప్పటి వరకు ఇవ్వలేదు. ఈ సంస్థను మాకు ఐదేళ్ల తర్వాత కన్వర్షన్ ఇవ్వాలనేది ఒకటి త్రీ not eight GO అనేది ఒకటి తెలంగాణలో ఉంది. రెండు వేల ఏడులో అది ఇంప్లిమెంటేషన్ కూడా క్యాంటీన్ వర్క్ కూడా చేశారు. అక్కడ మజ్దూర్ గా కేపీఐ గా వాళ్ళ ఎడ్యుకేషన్ తగ్గట్టు ఇచ్చారు. కాబట్టి మేము కూడా ఎనిమిది సంవత్సరాలు అవుతుంది, రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు అనగా దాదాపుగా ఎనిమిది సంవత్సరాలు కంప్లీట్ చేసుకోవడం జరిగింది. మాకు ఇప్పటి వరకు ఎలాంటి ప్రమోషన్ కానీ లేకపోతే కన్వర్షన్ కానీ ఎలాంటి సర్వీస్ రూల్స్ కానీ పూర్తి స్థాయిలో మాకు లీవ్స్ కానీ లీవ్స్ ఎన్కాష్మెంట్ కానీ ఎలాంటి హక్కులు కూడా లేవు. కాబట్టి మేము గత ఐదు నెలల క్రితం ఒక టీవీఏసీ జేఏసీగా ఏర్పడి మా సమస్యల పైన ప్రభుత్వానికి యాజమాన్యానికి శాంతియుతంగా మేము నిరసన కార్యక్రమాలు చేస్తా ఉన్నాము. అయితే మేము ఒక రెండు నెలల క్రితము ఎస్పీడీసీఎల్ దగ్గర, అలాగే ఎన్పీడీసీఎల్ వరంగల్ దగ్గర, అలాగే ఇందిరా పార్క్ దగ్గర కూడా మా నిరసన కార్యక్రమాలు చేయడం జరిగింది. యాజమాన్యం కానీ ప్రభుత్వం కానీ స్పందించని యెడల మాకు ఎక్కడ దిక్కులేని టైంలో మేము ఈ గత్యంతరం లేని టైంలో మేము ఇక్కడ టెంట్ చేసుకొని ఐదు రోజులు రిలే నిరాహార దీక్షల కోసము మేమందరము ఏకమై ఈ టెంట్ లో కూర్చొని మా నిరసన దీక్ష తెలియజేస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా యాజమాన్యం ప్రభుత్వం స్పందించి మా హక్కులు మాకు కల్పించి మేము ఎనిమిది సంవత్సరాల నుంచి బానిసగా చేస్తున్నాం కాబట్టి మమ్మల్ని దయ ఉంచి ఈ గవర్నమెంట్ మమ్మల్ని ఖచ్చితంగా కన్వర్షన్ అనేది ఐదు సంవత్సరాలు వస్తుంది కాబట్టి ఆ ఐదు సంవత్సరాల పీరియడ్ మేము కంప్లీట్ చేసుకున్నాం కాబట్టి దయ ఉంచి మాకు ఆ ఎడ్యుకేషన్ తగ్గట్లు మా విద్యార్హతలకు తగ్గట్లు అనగా డిప్లొమా ఉంటే సబ్ ఇంజనీర్ కానీ, ఐటీఐ ఉన్న వ్యక్తికి జేఎల్ఎం కానీ, టెన్త్ క్లాస్ ఉన్న వ్యక్తికి సబార్డినేటర్ గా కానీ, ఎలాంటి చదువు లేని వ్యక్తికి స్వీపర్ గా కానీ ఇవ్వాలని ఇది చట్టంలో కూడా ఉన్నదని గతంలో ఇచ్చారు. కాబట్టి మాకు ఇచ్చి ప్రభుత్వము మమ్మల్ని చర్చలకు పిలిచి మాకు సానుకూలంగా స్పందించి మమ్మల్ని మమ్మల్ని గుర్తించాలని మేము కోరుతా ఉన్నాం.